గారు మనసు మార్చుకొని అన్నిటికీ ఏదైతే పేర్లు ఉన్నాయో వాటిని పునరుద్ధరిస్తూ ప్రత్యేకించి నెల్లూరు జిల్లాకు సంబంధించి గౌతమ్ రెడ్డి పేరుతో ఉన్నటువంటి సంగం బ్యారేజ్ కానీ, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరుతో ఉన్నటువంటి నెల్లూరు బ్యారేజ్ కానీ తిరిగి వాటిల్ని నామకరణం చేయాల్సిందిగా, పునర్నామకరణం చేయాల్సిందిగా, అదే పేర్లు తిరిగి కొనసాగించేటువంటి విధంగా ఆదేశాలు జారీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందించే క్రమంలో సుమారుగా 1,00,000 ఎకరాలకు కూడా అది సాగునీరు అందించే అవకాశం ఉంది. ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ని మనకు అందించే క్రమంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరు ఆ బ్యారేజీకి పెట్టడం అన్నది ప్రజలందరూ కూడా హర్షించారు. అదేవిధంగా రెండవది సంగం బ్యారేజ్. సంగం బ్యారేజీకి వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారు 31 కోట్లు ఖర్చు చేస్తే, ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 88 కోట్లు ఖర్చు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నప్పటికీ 129 కోట్లు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే దాని మీద ఇన్వెస్ట్ చేయడం. కానీ మొత్తం మీద 88 కోట్లు టీడీపీ గవర్నమెంట్లో ఖర్చు అయితే 160 కోట్లు వైఎస్ ఫ్యామిలీ ద్వారా దాని మీద ఒక మంచి స్ఫూర్తి కలిగించే విధంగా ఈరోజు మనకు చాలామంది పేర్లు ఉన్నాయి. అలానే వీరందరి పేర్లు కూడా భవిష్యత్తు తరాలకి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కానీ వీరందరూ కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులు కాబట్టి ఆ పేర్లు కొనసాగించి ఉండాలి. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకో మొదటి 3 నెలల్లోనే ఎలాంటి రాజకీయాలకు ఆయన తెరలేపుతా ఉన్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.